సాయుధ రైతాంగ పోరాటంలో దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి విసునూరి రామచంద్రారెడ్డిని గడగడలాడించిన వీరవనిత సాకలైలమ్మ. సాకలైలమ్మ సాకలి కావచ్చు, కానీ ఈ రజాకారులకు, దొరలకు, దేశముఖులకు నిద్రపట్ట కూడా చేసిన ఆమె మా పోరాట యోధురాలు. అదేవిధంగా ఆమె పంట మీద అక్కడ దాడి చేస్తే నడుముకు కొండ కొంగట్టుకొని నడిచొచ్చి ఇక్కడ బిఎన్ గారిని తీసుకొని పోయి అక్కడ అక్కడ ఇసునూరి గ్యాంగ్ మీద దాడి చేసి ఇసునూరి దొరలకు వ్యతిరేకంగా పోరాడిన వీరవనిత ఇలా సాకలైలమ్మ. ఒక పేద కుటుంబంలో పుట్టి, ఒక బీద కుటుంబంలో పుట్టి, ఒక ఈ సమాజానికి బట్టలు ఆనాడు సాకలులు, మంగళులు, కుమ్మరులు, మాదిగోళ్ళు వీళ్ళందరూ కూడా ఎటు చేసేవాళ్ళు. ఆ కుటుంబంలో పుట్టిన సాకలైలమ్మ ఇయ్యాల తెలంగాణ పోరాటం వచ్చింది కాబట్టి సాకలైలమ్మ బయటకు వచ్చింది. తెలంగాణ పోరాటం బయటకు వచ్చింది కాబట్టి ఇవాళ దొడ్డి కొమురయ్య బయటకు వచ్చిండు. తెలంగాణ పోరాటం వచ్చింది కాబట్టి ఇవాళ మారోజు ఈరణ బయటకు వచ్చిండు. వీళ్ళందరూ కూడా వీరులు వీరులు ఈ గడ్డ మీద ఒకనాడు కూడా సాకలైలమ్మ కానీ తర్వాత మన దొడ్డి కొమురయ్య కానీ ఇదే నల్లగొండ జిల్లాకు చెందిన వాళ్ళు. అందుకనే వీరుల కన్నగడ్డ నల్లగొండ జిల్లా. అందుకోసమని ఈనాడు మన సాకలైలమ్మ వర్ధంతి సందర్భంగా వారు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్న అందరూ కూడా జోహార్ అర్పిస్తూ సాకలైలమ్మకు జోహార్. Thank you.